రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 8వ తేదీ 6వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరీ ముఖ్యంగా ఒక మాటలో చెప్పాలంటే మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొంచెం రద్దీ అయితే బాగా తగ్గిందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ వారం ధరలు చూద్దాము. ప్రతి వారంలోనే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్టయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా సేద్యపు సీమ కాడి రెండు ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడియా? ఏం చెప్పినా కాడి రేటు?
1.40 చెప్పు.
1.40, 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. భరోసా బాగానే సేద్యానికి.
చేద్దానికి.
మీరు రైతులనే వ్యాపారమా?
రైతులేనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసుకున్నాను.
కోసిగి వాసేసులు, మన కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
63 04 52
63 04 52
70 72.
70 లాస్ట్ 72. రైట్. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు.
డోర్ రాసుకునేది సూత్రా నువ్వు సూత్రా.
రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు రెండునే ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? 1,25,000 ప్లస్ మరి 1,25,000గా చెప్తున్నారు. పోతున్నాయంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? మన ప్రెసిడెంట్ లొకేషన్ ఆధునిక వాసస్సులు ఉదయ్ కుమార్ అన్న మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతం 6281061101. ఇది ఒక్క మీదనే మన చిన్న. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మా బండ సైజు కూడా పట్టుకొచ్చిన్నాడు ఈయన కదా. ఏం చెప్తున్నారు కాడి? 1.58, 1,58,000, 1,58,000గా చెప్తారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు? రేటు
1.30.
1.30, 1,30,000. ఇది 7 పళ్ళు ఉందట, అది పళ్ళు అన్నీ కలిపింది. ప్రస్తుతానికి ఓనర్ బయటికి వెళ్ళని చెప్తున్నారు. 1,30,000, 1,30,000 చెప్తున్నారు రేట్ అయితే.
అవును ఫ్రెండ్స్, అలానే ఇక్కడ మరి రెండు జతలు కూడా కుర్మతి పేరు ఫ్రెండ్స్.
గట్టి పట్టుకరా.
మరి మంచి కలర్లతో కనిపిస్తున్నాయి దూడలు అయితే. ప్రస్తుతానికి రెండు జతలు కూడా ఒకరివేనట.
యా మంచిని కనుకుంటా అట్లా ఎద్దుల మంచిరా మన మంచిరా
అదే నేను అంటున్నా కదా, నేనేం లేదంటున్నా. ఏనా పళ్ళు ఉన్నాయి ఈ దూడలు? పుల్లవి
ఫుల్గా చెప్పు చెప్పు
పళ్ళునా? పుల్లు పుల్లు పళ్ళు
65 చెప్పామన్నా.
అదే పళ్ళు ఉన్నాయని అంటున్నా.
లేదు లేదు, ఏం వేసలేవు ఇంకా
పండ్లు లేవు లేవు ఇంకా పాల పండ్లేలే పాల
రెండు కూడా పాల పళ్ళ దూడలు.
ఏం వేసలేవు.
పండ్లే
65,000 ప్రైస్. మరి 65,000గా ఈ దూడలపై రేట్ చెప్తున్నారు. అలానే మరి ఆ దూడల విషయానికి వస్తే అవి కూడా 65ఏనా? అవి పళ్ళ పళ్ళే.
సేమ్ రేట్ వస్తే మాట్లాడచ్చు.
ఏమన్నా సన్నగా లైట్గా కడమని మోపినారా మీరు?
పోతావే పోతావు పోతావు.
చిన్నగా పోతాయంటారు. అది ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకల
మన చిలకందర వాసేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం
మీ నెంబర్ చెప్పండి.
47 322 903 3.
8247322903 last. Right.
ఎవరన్నా ఉంటే కూడా చెప్పని చెప్పు. బేరం మాట్లాడచ్చు.
దూడలు చూసి మంచి మాట అది.
ఫిక్స్ అనేది ఏం లేదు.
రైట్, ఓకేనా? ఏనా ఎన్ని పళ్ళు?
4 4
రెండు నాలుగే ఉన్నాయా? సేద్యపడిలే కదా. ఏం చెప్పిండ రేటు?
150.
1,50,000, 1,50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
రైతు Rampuram.
Rampuram.
347 0 0444 97.
9347 0444 last 97. Right friends. మరి అదే మరీ ముఖ్యంగా మార్కెట్ విషయానికి వస్తే అదే మరి పెద్దగా అయితే ఏం కలసలేదు, సేద్యపు జతలే ఉన్నాయి. ఏం చెప్పిండ రేటు? 1,35,000, 1,35,000గా చెప్తున్నారు.
లేదు అన్నీ
అన్నీ వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సుంకేంద్ర మాల్పల్లి సుంకే రెండు పక్కల వస్తాయి గెలాలు.
గెలాల గురించి ఏం చెప్తారు? రైట్,
ఇది ఒక నంబర్ లేదు నాకు.
ఊరికే రమ్మంటాం.
మరి
ఈ విధంగా 1,52,000, 1,52,000గా చెప్తున్నారు. ఈ జత కానివ్వండి, ఇవి మీవి కదా?
1.45.
1,45,000, 1,45,000గా చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితు 95 42 59 46
మోగితే. 95 42 59 46 లాస్ట్ 50.
56.
ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కానివ్వండి, రెండు జతలు ఈ జత నేరుగా మాట్లాడుకోవచ్చు ప్రస్తుతానికి. రైట్. నా.
కాడి రేట్ ఏం చెప్తున్నారు? 1,55,000, 1,55,000గా ప్రస్తుతం కాడిపోయిన రేట్
ఇది అన్నీ ఆరు బోల్.
ఆరుపల్లోనే ఉంది అది, కడపల్లి వేసింది. ఎక్కడి నుంచి ఇచ్చారు?
సంతాన.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
8 6 88
8 6 88
అందుకు తప్పితే ఇంకేం మరి తోళ్ళు మేము ఆయా తట్ట మొండ మోసలు అపార్ట్లకి రారు.
9 5 8 2 లాస్ట్ 9.
9.
రైట్, ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తుంది. ఇది ఆరుపళ్ళ వరుసలోనే ఉందట, అది కడపలు వేసిందని చెప్తున్నారు. మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏం చెప్పినా రేటు?
62
62,000 ప్లస్ మరి 62,000గా చెప్తున్నారు. సింగిల్గా ఉందట. ప్రస్తుతం గెలానికి ఏ పక్క వస్తాయి ఇది? రెండు పక్కల. వ్యాపారమా మీరు రైతులా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? అనువాల. మరి ఈ వారం ఒకదైనా పట్టుకొచ్చినారా?
ఏమా?
అనువాల ఏది మండలం దానికి?
కర్నూలు మండలం, కర్నూలు జిల్లా, ఆదోని మండలం.
ఆదోని మండలం. ఊరికి వస్తే కట్టుకొని చూసుకోవచ్చా?
కట్టుకొని చూసుకోవచ్చు, తీసుకోవచ్చు.
రైట్, ఏదైతే ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి నెంబర్ నోటి లేదా మనం ఏం చేయలేము, ముందుకు వెళ్ళిపోదాం.
135 చెప్పనా? 135 చెప్పు.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బోల్దడే.
గువ్వాలదొడ్డి.
63 03 63 03 66 47.
63 03 66 47. రైట్, ఇవి 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఒక జతేనా ఈ వారము? ఇక్కడే చేసిరా? ఏ రేట్కి చేసినారు? 1.30కి ఇచ్చిరా? కిలోలు అరపలోనే ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, 93 92 34 23 31. ఈ వారం సంత బర్రెలు బర్రెలు ఖాళీగా ఖాళీగా ఉంది. పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం సగం ఎద్దలు లేవు ఈ వారము.
కుడిపక్క కానీ పుల వరుసలో కనిపిస్తున్నటువంటి ఎద్దు ప్రస్తుతానికి పళ్ళు ఉన్నాయి ఏమన్నా? పళ్ళు అన్నేసింది.
పనులు ఎన్నేసింది.
ఏం చెప్పిన రేటు?
1,35,000.
1,35,000, 1,35,000గా ప్రస్తుతానికి.
గెలాల భరోసా బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
Kotakonda, P Kotakonda.
P Kotakonda, Devanakonda మండలం, కర్నూలు జిల్లా.
970 377 0996.
970 377 0996.
1.75.
1,75,000, 1,75,000గా చెప్తున్నారు. ఏనా రెండు అరపలనే ఉన్నాయి.
ఆరు పళ్ళ. 2 ఆరు పళ్ళే.
గెల్ల గురించి చెప్తారు?
గ్యారెంటీనా?
సేద్యానికి.
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడిగిలానా?
కడివిల వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి నెంబర్ చెప్తారా? ఊరికి రమ్మంటారా? 9 5
5 1 5 7 4 5 0 9 4.
1 5 7 4 5 0 9 4 లాస్ట్. రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పిన రేటు?
1.10 చెప్పాను.
1,10,000, 1,10,000గా చెప్తా.
6 పళ్ళు వేసారు.
గిల్లలు బాబోతున్నాయి భరోసా.
గెలాలు బాగు అవుతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొనేళ్ళ.
పక్కన పల్లెనా, గోనెగండ్లనా? ఒక నిమిషం. 63 04 16 000 52.
04 16.
రైట్. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు ప్రస్తుతానికి. అదే సైజుల విషయానికి వస్తే ఏమాత్రం పెద్దగా అయితే పోయిన వారం లాగా రాలేదనే చెప్పుకోవచ్చు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివా?
పనులు చౌకున్నాయి.
రెండు కూడా సాగు కలిపినాయి. ఏం చెప్పిండా రేటు?
1.35.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ మండలం, ఓలాపురం.
ఓబులాపురం వాసస్సులు, మన దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా?
బరాసు పుల్ల బరాసులు.
ఫ్రెండ్స్, మన దేవనకొండ రైతు సోదరుల గురించి చెప్పాలంటే మనకి భరోసా గురించి అడగాల్సిన పని లేదు. మరి రైతు సోదరులు అంటున్నారు, సేద్యానికి అయితే మంచి భరోసా ఇస్తున్నారు. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ పేరు పెద్దయినా?
దస్తగిరి.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
95 02 85 85 21 79.
95 02 45, సారీ ఫ్రెండ్స్, మరి 85 21 79. మనవడా?
పట్టుకొని ఇద్దరు పట్టుకొని పాడు పట్టుకొని ఇద్దరు పట్టుకోలే.
ఏమబ్బా హీరో, నీ పేరు? ఆదిత్య. మీవేనా ఎద్దులు? ఎన్నో తరగతి? ఎన్నో తరగతి? రెండో తరగతి. పోతున్నావా స్కూల్కి డైలీ? ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇంటికాడ ఉంటావా? మేత వేస్తుంటావా? మేత నీళ్ళు ఎద్దులకి ఈ పొద్దే పట్టుకొచ్చాను సంతకు వచ్చిందాక తాతేమడా పెడుతుంటావా మేత నీళ్ళు? ఏమనవా? ఎవరినేమనవు కదా ఎద్దులైతే, నిన్ను కూడా ఏమనవా? గెలం పోయి చూసానే బాబోతాయా? రైట్. ప్రస్తుతానికి కాడి విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు.
ఈ వారం చాందబాసి నెట్టే లేదు ఇక్కడ.
మనకి చెప్తాను నువ్వు అనిపిస్తే.
అని కాదు. రేట్ ఏం చెప్పినారు?
1.20 అన్న.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతలాపురం.
రైట్ అని నెంబర్ చెప్పండి.
77 80 31 90 53.
77 80 31 90 53.
గెలిం కట్టి గెలిం కట్టుకొని 10,000 ఇస్తావు, 5,000 ఇస్తావు. మేము గెలిం కాకపోతే ఏమన్నా వాళ్ళంటే ఏం కేసుకుంటారో వచ్చేవాడికి పోయేవాడికి నీకు సంబంధం అది మాట్లాడగానే
నీ డబ్బులు నీకు వెనక్కి చంపిస్తాం మరి. నువ్వు ఆ పొద్దు అంటే డబ్బులు ఇచ్చిపోయావి, అయిపోతే డబ్బులు ఇచ్చిపోవద్దు. పువ్వు పట్టుకోమని వెళ్ళమా.
భరోసా బాగా ఎట్లున్నాయా భరోసా ఇవి నమ్మకంగా?
నమ్మకంగా నా భరోసా.
రైట్. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు?
1.35.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎంత కడుతున్నారు వాళ్ళు?
అడుగుతారన్నా 15కి అట్లా, 15కి 16కి.
20 పైన. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం, సంతనాలపురం.
నెంబర్ చెప్పండి.
9542 1698 98 25.
9542 1698 25. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. రెండు అరపలనే ఉన్నాయా? ఏం చెప్పినారు రేటు? 1.25, 1,25,000, 1,25,000గా చెప్పిన.
సంతనాలాపురం.
ఇది 83 09 19 69 లాస్ట్ 55.
83 09 19 69 51. 51.
సారీ ఫ్రెండ్స్, మరి లాస్ట్ అయితే 51 నిమ్మలం కానీ నచ్చిన రైతు చూద్దాం. దూడల కోడలేవు మరి ఈ వారం. పాల సైజు ఒంగోలు కోడల విషయానికి వస్తే కూడా పోయిన వారం మార్కెట్లో నెట్టు నెట్టు ఇక్కడ దాదాపు 5 నెట్లు మరి అదే ఏం కనిపించారు. ఏ తీద్దామా పాటికి వస్తావా? రైట్. ఏం చెప్పిన రేటు? 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బుడికల్.
ఉడికెల వాచెస్లో ఎమ్మిగనూరు మండలం. 99 63 00 40 లాస్ట్ 61. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. జబర్దస్త్ పెద్దనా అది.
ఏం చెప్పినావు బాబా?
1.25.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. మరి గిరాలు బాగోతున్నాయా?
గెలలు బాబు కట్టుకునే డబ్బులు
అంతే అంటారు. సపరేటా ఈ జత ఇచ్చే తొక్కరువేనే?
జతే
రెండు కాడీనే.
నాలుగు గీళ్ళు అన్నీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళినాం.
గుడికల వాసేసారు.
77 99
77 99 66 74 87. రైట్. అంతే అంటారు, అంతే అంటారు. ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే సీమ కిలారి ఓన్లీ. ఎక్కడ కూడా ఒకటే దేశపెద్ద మంచి సైజులోనే కనిపిస్తుంది. మరి ఒకటే ఉందా ఇది?
ఒకటేనా?
ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా?
కడవల్లో.
కడపలలో ఉంది. ఏం చెప్పిండే రేట్ అయితే?
85 చెప్పిన.
85,000 ప్రైస్. మరి 85,000గా చెప్తున్నారు. గెలానికనే పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తుంది.
గ్యారంటీనా చేద్దానికి రెండు పక్కల?
రెండు పక్కల.
రైట్. ఈ కార్డు మీవేనా?
1.40 చెప్పిన.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు.
గ్యారెంటీనా?
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాతి.
కందనాది వాసస్సులో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
7981951292.
7981951292. రైట్. ప్రస్తుతానికి సింగిల్ ఎద్దు కానివ్వండి, కాడి కానివ్వండి, ఏది నచ్చి నేరుగా మాట్లాడవచ్చు. మొత్తానికి ఆ జత సేదెపు కాడే.
ఇంకా కూడా చేతులు కాదు.
ఏం చెప్పినారు రేట్ అవి?
1.50 చెప్పినాను.
రైట్. మొత్తానికి ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడు. రెండు రూపాయలనే ఉన్నాయి. ఏం చెప్పిండారు రేటు? 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కిలోలో అంతే అంటారా?
అంతే మరి.
93 93 90 61 39 లాస్ట్ 22 22. రైట్. అన్న వస్తాను వస్తాను. చూస్తున్నారు కదా, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. కాడైతే ప్రస్తుతానికి రాబా ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళనా?
ఒకటి నాలుగు పళ్ళు ఆరు పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్పిండారు రేటు?
1.85.
1,85,000 ప్లస్. మరి 1,85,000గా చెప్తున్నారు.
గ్యారెంటీ సార్ పనికి.
సేద్యానికి ఏ పనికన్నా?
ఏ పనికైనా గ్యారెంటీ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
63
63 000 6 99 లాస్ట్ 26.
6 99 26. బట్టి అడిగితే ఉంటుందప్ప, అన్నీ ఒకటే ఉండాలి.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి. ఈ విధంగా కనిపిస్తున్నాయి. నచ్చిన రైతు.
కాడి కిలారి సీమ రెండు మిక్స్డ్. పళ్ళు నాయన కాడి రెండు పళ్ళనే ఉంది.
రెండు బోళ్ళు నాలుగు బోళ్ళు.
ఏది నా రెండు పళ్ళు ఉండేది? రెండు పళ్ళు ఏదైనా ఉండేది? అవునా? ఏం చెప్పిన రేటు?
1.90 చెప్పు.
1,95,000 ప్రైస్. మరి 1,95,000 చెప్తున్నారు. రెండు పళ్ళు నాలుగు పళ్ళు అంటే గొప్ప సైజులు అనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. భరోసా బాగా గిరాలు కూడా.
కట్టి చూసుకొని పెడతామని.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం.
నెంబర్ చెప్పండి మీరు.
98 66 53 82 40.
98 66 53 82 40. అన్నా
గన్నా ఫార్మర్స్.
ప్రస్తుతానికి మన ఎమ్మిగనూరు మార్కెట్లో రైతు సోదరులు అందుబాటులో ఉన్నారు. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
సురేంద్ర. మేము గుంతకల్ నుంచి కాజీపురం.
కాజీపురం, గుంతకల్ పక్కన మన అనంతపూర్ జిల్లా. అవునవునా? కర్నూలు డిస్టికేనా? ఈ వారం మరి ఎద్దులు చూనీకి వచ్చినారా కొన్నికి వచ్చినారా? మరి చూసిరా ఈ వారము?
ఇంకా ఇప్పుడు వచ్చినాము.
ఇప్పుడు వచ్చిన్నారా? ఇంకా మార్కెట్లో తిరగలే అంటారు. మీరు ఏం కావాలన్నా కిలారివే, సీమవే, ఒంగోలువే? సీమవే కావాలన్నా దేశం ఎద్దులే? నచ్చితే ఏ రేట్ దాకా పెట్టగలరు మీరు ఇక్కడ ఈ మార్కెట్లో? అవునా? గొప్ప సైజులు అట్లయితే. రైట్, మంచి మాట.
గొప్ప సైజులు కావాలని
మరి ఒకవేళ ఆ రేట్లో ఇంటి దగ్గర ఎవరికైనా రైతుల దగ్గర ఉంటే మీకు ఫోటోలు పెడితే వాళ్ళ లొకేషన్ వెళ్ళే అవకాశం ఉందా?
వెళ్తాం, కంపల్సరీ వెళ్తాం.
కంపల్సరీ వెళ్తారు. ఎవరిదైనా వాట్సాప్ నెంబర్ చెప్పండి మీలో.
చెప్పు, నేను చెప్పు.
79 89 68 42 లాస్ట్ 19. ఒకవేళ మన రైతు సోదరుల దగ్గర 1.60 1.70 లోపు అటు ఇటు కానీ మంచి సైజు ఉన్న కాడి, సేదైన నమ్మకమైన కాడి మీరు ఫోటోలు పెడితే కూడా మీ లొకేషన్కి వచ్చే అవకాశం ఉందని అన్న వాళ్ళు మనకు తెలియజేస్తున్నారు. నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్ కదా ఫ్రెండ్స్, మరి చూసాం కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి ప్రస్తుతానికి ఎవరికైనా ఏదైతే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా అదే పోయిన వారం విషయానికి వస్తే ఈ వారం పెద్దగా అయితే ఏం కలిసలే మార్కెట్. మరి వచ్చినంతలో ధరలు కానీ ఎదురు కానీ ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఎవరికైనా ఏదైతే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
నీకు నీదే మాట్లాడడానికి.